హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను గుత్తి వంకాయ కూర అయితే చేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ వంకాయ కూర అయితే చాలా తక్కువ చేస్తాను, మా ఇంట్లో చాలా తక్కువ తింటారనమాట. అంటే మా వారు నేనే తింటాంలే కానీ మా పిల్లలు అయితే అసలు దగ్గరకు కూడా రానిరనమాట. కాకపోతే ఇది మసాలా కూర చేస్తే తింటారని చెప్పేసి ట్రై చేశాను. ఈ మధ్య వంకాయ కూర నేను ఉల్లిపాయ పేస్ట్ వేసి చేశానండి, అదైతే బాగుందని చెప్పి తిన్నారనమాట. అందుకోసం మళ్ళీ కూర అయితే చేశాను. చాలా బాగా కుదిరిందండి, మంచిగా వచ్చిందనమాట టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఇంకా పల్లీలు, ధనియాలు, కొబ్బరి, ఇంకా అలాగే నువ్వులు వేసుకున్నాను. కొంచెం జీలకర్ర కూడా వేసుకొని అవి ఫ్రై చేసుకొని అవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అది పట్టిన తర్వాత ఇంకప్పుడు ఉల్లిపాయలు ఒక నాలుగు ఉల్లిపాయలు వేసుకొని కొంచెం అల్లం ముక్క వేసుకొని ఉప్పు కారం వేసి పసుపు కూడా వేసేసి మిక్సీ పట్టేసి అట్లా ఉంచుకున్నాను అనమాట ఈ పేస్ట్ అంతా. దాని తర్వాత వంకాయలు కట్ చేశానండి. ఇంకా వంకాయలు ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలన్నమాట. వంకాయలు పైకి ఎంత నిగనిగలాడుతున్నా లోపల మాత్రం పురుగు ఉంటుంది, అవి చూసుకొని కట్ చేసుకోవాలి. నేను ఈ తొడమలు తీసేసాను కదా, ఈ తొడమలు ఉంచితే మళ్ళీ అసలే వంకాయలు సరిగా తినరు కదా మా ఇంట్లో, తొడమల నుంచి చేశాను అనుకోండి అసలే తినరు అని చెప్పేసి ఇంకా తొడమలన్నీ తీసేసి కట్ చేశాను అనమాట. ఇంకా ఈ వంకాయలను ఆయిల్లో ఫ్రై చేసేసి ఆ పేస్ట్ వేసి కొంచెం మంచిగా పచ్చివాసన పోయిన తర్వాత మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ఉడికించుకోవాలి. ఇంకా ఉడికిన తర్వాత గరం మసాలా యాడ్ చేసుకొని కొత్తిమీర వేసుకొని కొంచెం సేపు ఉడికించి దించేసుకోవటమేనండి. చాలా బాగా కుదిరింది. మా పిల్లలు కూడా ఫస్ట్ అయితే ఏదైనా కూర చేసినప్పుడు అది ఎందుకు చేసినావు ఇది ఎందుకు చేసినావు అని తిడతారు మా ఇంట్లో. తర్వాత ఇంకా కొంచెం తిన్న తర్వాత మొత్తం కంచం ఖాళీ చేసేస్తారనమాట. ప్రతిసారి ఇలాగే జరుగుతుంది. మీ ఇంట్లో జరుగుద్ది కామెంట్ చేయండి. ఇంకా అలాగే చికెన్ అనుకోండి, ఇంకా అది ఎలా వండినా సరే తింటారనమాట. అది బాగున్నా బాగలేకపోయినా అసలు వంకలు పెట్టరు. చికెన్ అంటే అంత ఇష్టం అనమాట. కూరగాయలు అయితే.
కూరగాయలు అయితే మాత్రం అసలు వంకలు పెట్టకుండా అస్సలు తినరు. నేను వంగ చెట్లు వేసినా కానీ ఒక రెండు మూడు చెట్లే వేస్తాను, దానికే ఫుల్గా కాస్తాయన్నమాట. ఇంకా నేను ఎప్పుడైనా వాటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసి నేనే నంచుకొని తింటాను. మీలో ఎవరైనా తింటారా కామెంట్ చేయండి.